Telangana ప్రభుత్వం కౌలు రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది. ఈ వానాకాలం నుంచే కౌలు రైతులకు రైతు భరోసా అందించాలని భావిస్తుంది. కౌలు రైతులకు ఏటా 15,000 రూపాయల పెట్టుబడి సాయం అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. రైతులతో పాటు కౌలు రైతులకు పెట్టుబడి సాయం కింద ఎకరాకు ఏడాదికి 15,000 అందించాలని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది. ఈ హామీ మేరకు కేబినెట్ సబ్ కమిటీలో చర్చించి దీనిపై ఓ నిర్ణయానికి వచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. ఈ వానాకాలం నుంచి కౌలు రైతులకు పెట్టుబడి సాయం అందించనున్నట్లు తెలుస్తుంది. రాష్ట్రంలో 70 లక్షల మంది రైతులు ఉండగా 25 లక్షల మంది కౌలు రైతులు ఉన్నట్లు అంచనా. వారిని గుర్తించేందుకు కౌలు రైతుల చట్టం తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తుంది. 2011లో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన కౌలు రైతుల చట్టం ప్రకారం కౌలు రైతులను గుర్తిస్తామని గతంలో సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. గతంలో కౌలు రైతులు రుణాలు పొందేందుకు రుణ అర్హత కార్డు కోసం ఒక ఫార్మట్ అమలు చేశారు. యజమాని కౌలుదారుకు ఇచ్చిన భూ విస్తీర్ణంపై చేసుకున్న ఒప్పందంపై కౌలుదారు యజమాని సంతకం చేయాలి. ఆ ఒప్పందానికి గ్రామ సభ ఆమోదం తెలపాలి. ఆ తర్వాత కౌలు రైతులు రుణ అర్హత కార్డు పొందేవారు. ఈ తరహా ఫార్మాట్ను కౌలు రైతు భరోసాకు అమలు చేస్తారో, మరో పద్ధతిని తీసుకువస్తారో తెలియాల్సి ఉంది. సాధారణంగా గ్రామాల్లో నోటి మాట ప్రకారమే యజమానులు కౌలుకు ఇస్తున్నారు. యజమాని, కౌలుదారుడికి మధ్య ఎలాంటి ఒప్పంద పత్రాలు, సంతకాలు ఉండడం లేదు. కౌలు రైతులు ఒప్పందం కోసం పట్టుబడితే మరొకరికి కౌలుకు ఇస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కౌలు రైతులను ఎలా గుర్తిస్తారో అనేది పెద్ద ప్రశ్నగా మారింది. రైతు భరోసా విధి విధానాల రూపకల్పనకు ప్రభుత్వం మంత్రులతో కేబినెట్ సబ్ కమిటీని నియమించింది. జూలై 15 లోపు ఈ సబ్ కమిటీ నివేదిక ఇవ్వాల్సి ఉంది. ఎన్ని ఎకరాల్లోపు రైతులకు పెట్టుబడి సాయం ఇవ్వాలి, కౌలు రైతులకు రైతు భరోసా అంశాలపై సబ్ కమిటీ చర్చించే అవకాశం ఉంది. ఆగస్టు 15వ తేదీలోపు రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే ప్రకటించారు. రుణమాఫీ కటప్ తేదీని కూడా నిర్ణయించారు. తాజాగా రుణమాఫీపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక ప్రకటన చేశారు. ఆగస్టు కన్నా ముందే రైతు రుణమాఫీ చేస్తామన్నారు. అలాగే రైతు భరోసాపై ప్రజాభిప్రాయం సేకరించి విధి విధానాలు రూపొందిస్తామని, అసెంబ్లీలో చర్చించి రైతు భరోసా అమలు చేస్తామన్నారు. గురువారం కొత్తగూడెంలో తాగునీరు, రహదారులకు సంబంధించిన పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న భట్టి విక్రమార్క మాట్లాడుతూ ఎన్ని రకాల ఆటంకాలు ఎదురైనా 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ అమలు చేసి చూపిస్తామన్నారు. ఈ కార్యక్రమాన్ని ఎవరూ ఆపలేరన్నారు. గత పాలకులు రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి 42,000 కోట్లు అప్పు తెచ్చి మిషన్ భగీరథ చేపట్టారని మండిపడ్డారు. ఎన్నికల హామీలన్నీ నెరవేరుస్తామన్నారు. గత 10 ఏళ్లుగా రాష్ట్ర సంపదను దోపిడీ చేశారన్నారు. 7 లక్షల కోట్లు అప్పులు చేసి పారిపోయారన్నారు. రాష్ట్ర ప్రజల డబ్బుకు కాంగ్రెస్ ప్రభుత్వము జవాబుదారీగా ఉంటుందన్నారు. ప్రణాళికబద్ధంగా రాష్ట్రంలోని సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేస్తామన్నారు.
సీతారామ ప్రాజెక్టు నుంచి నీళ్లు అందిస్తామన్నారు. రాష్ట్ర సంపదను పెంచి ప్రజలకు పంచుతామన్నారు.